మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున మీకు వందనాలండి. మనము Gospel7 YouTube channel ద్వారా అనేకమైన వాక్యాలు మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం కోసం కీర్తన గ్రంథము 15వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఈ వాక్య భాగంలో మనం చూసినట్టుగా మరి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పరిశుద్ధ ఆవరణములో, ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడెవడు అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని సన్నిధి ఈ లోకంలో చాలా ప్రశస్తమైనదండి. ఆయన సన్నిధిలో నిలవడం అంటే మామూలు విషయం కాదు. మామూలుగా మనము ఎక్కడికైనా ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక గవర్నమెంట్ స్థలం ఉందనుకోండి, అక్కడ మనము అక్కడున్న రూల్స్ ప్రకారము ఉంటాం. No cell phones are allowed, at the same time maintain silence అని బోర్డ్స్ పెట్టి ఉంటాయి. మున్సిపల్ ఆఫీసెస్కి వెళ్ళినా, గవర్నమెంట్ ఆఫీసెస్కి వెళ్ళినా ఈ రూల్స్ మనం చూస్తూ ఉంటాం. అయితే ఎందుకు ఇలా పెడుతున్నారు అంటే అక్కడ మనం ఎలా ప్రవర్తించాలో అక్కడ రూల్స్ మనకి ఇవ్వబడ్డాయి. అయితే దేవుని విషయంలో ఆయన గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు అని, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని కీర్తన 15వ అధ్యాయంలో ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని ప్రశస్తమైన సన్నిధిలో ఉండడానికి మనకి క్వాలిటీస్ ఉండాలి, ఎలిజిబిలిటీస్ ఉండాలి. అంటే మనం పరిశుద్ధ స్థలానికి వెళ్ళినప్పుడు మన తలంపులు, మన మాటలు, క్రియలు అలాగే ఉండాలి. మరి అలా లేకుంటే ఆ పరిశుద్ధతను ఎలాగ మనము కొనసాగించగలము, ఎలా మెయింటైన్ చేయగలము, అక్కడ ఎలా కలిగి ఉండగలము? కాబట్టి ఈ రోజున మనం చూస్తే సంఘాల్లో కూడా, చర్చెస్లో చాలా చోట్లండి మామూలుగా ఏదో బయటకు వెళ్ళినట్టు సెల్ ఫోన్స్ కూడా మరి ఆన్లో పెట్టుకొని, మరి బైబిల్ కింద పెట్టుకొని వాటితో గేమ్స్ ఆడుకోవడము, సెల్ ఫోన్ చూసుకోవడాలు, అక్కడ కూడా వాట్సాప్ మెసేజ్ నోటిఫికేషన్ స్టేటస్ చూసుకోవడాలు చేస్తున్నారు. అసలు దేవుని సన్నిధి అంటే ఎంత మనము జాగ్రత్తగా ఉండాలండి. అది పరిశుద్ధ స్థలం, that's the holy place. అలాగే దేవుని సన్నిధిలోనే మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు, గుసగుసలు ఆడుకుంటూ ఉంటారు. అంటే దేవుని సన్నిధి అంటే ఆ యొక్క భయము, ఆ యొక్క భక్తి లేనప్పుడు అటువంటి పరిస్థితి నెలకొంటుంది. అందుకనే ఇప్పుడు కూడా మన జీవితాల్లో దేవుని సన్నిధికి మనం వెళ్తున్నామంటే చాలా జాగ్రత్తగా మనం అక్కడ జీవించాలి, ప్రవర్తించాలి. అందుకని దేవుని సన్నిధానంలో ఆయనకు తగినట్టుగా మనం జీవిస్తే మన జీవితంలో గొప్ప నెరవేర్పు, దీవెన, ఆయన నడిపింపు మనకు ఉంటుందండి. అటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఆమేన్.